కడి పకోడి ఈ రెసిపీ మీకు తెలుసా? తెలిసిన వాళ్ళు కమెంట్ చేయండి. హాయ్ అండి అందరికీ, ఎలా ఉన్నారు అందరూ? ఏం తిన్నారు ఇవాళ? ఈరోజు నేను కడి పకోడి చేశాను. అంటే పెరుగు చట్నీ అనుకోండి. దాంట్లో శనగపిండితో మరగబెట్టి దాంట్లో పకోడీలు వేస్తాం. చెప్పాలంటే చాలా ఈజీ అండ్ ప్రోటీన్ ఫుడ్ అనమాట ఇది. చాలా బాగుంటుంది. పంజాబీ వాళ్ళు, మార్వాడీస్ వేసుకుంటారు. చాలా టేస్టీగా ఉంటుంది. మళ్ళీ ఈజీ కూడా. ఈవినింగ్ టైంలో వేడివేడిగా ఏదైనా కర్రీ చేసుకోవాలని అనుకున్నప్పుడు ఇది చేసుకోండి, చాలా బాగుంటుంది. పెద్దగా ఎక్కువ స్పైసీగా ఏమి ఉండదు. కొంచెము మీరు స్పైసీగా కావాలంటే మసాలాలు ఉంటాయి కదా, ధనియాల పొడి, మిరియాల పొడి, ఇట్లాంటివి ఘాటు మసాలాలు, లవంగాల పొడి ఇలాంటివి వేసుకోండి. బట్ నేను అవేం వేయకుండా మైల్డ్గా చేశాను ఈవినింగ్ టైంలో. చాలా టేస్టీగా కుదిరింది అనమాట. పిల్లలు తింటారో తినరో అనుకున్నాను కానీ అయిపోయింది. ఒక పూటకి తినేశారు మా వాళ్ళు వేడివేడిగా. పకోడీలు ఉంటాయి కదా, సో పకోడీ నంచుకుంటూ తింటే ఎంత కమ్మగా ఉంటుందో. చాలా ఈజీ అనమాట. దీనికి ఫస్ట్ మనం పకోడీలు చేసుకుంటాము. శనగపిండిలో కొంచెం ఉప్పు, కారము, కొంచెము పసుపు వేసుకొని దాంట్లో వాము కొద్దిగా వేసుకొని చిన్న చిన్న బజ్జీలాగా వేసుకోవటమే. కావాలంటే ఆనియన్స్ కూడా కట్ చేసి వేసుకోవచ్చు. కాకపోతే ఆనియన్స్ వేస్తే ఏమవుతుందంటే పొడి పొడిగా అనిపిస్తుంది నాకు, అందుకనే నేను అట్లా ఆనియన్స్ వేసుకోను. మీకు కావాలనుకుంటే ఆనియన్స్ వేసుకొని ఆనియన్ బజ్జీలాగా కూడా వేసుకోవచ్చు. అది మీ ఇష్టం అనమాట. ఎలా తింటాము అనుకుంటే అలా చేసుకోవచ్చు. సో అది మీ ఇష్టము. నేనైతే ప్లెయిన్ బజ్జీలే వేస్తున్నాను. ప్లెయిన్ బజ్జీలు అయితేనే బాగుంటాయి చెప్పాలంటే. తర్వాత చిన్న చిన్న బజ్జీలాగా వేసుకోండి. కొంచెం పెద్దగా కావాలంటే పెద్దగా వేసుకోండి. నేను చిన్న చిన్నగా వేసుకున్నాను. ఇవన్నీ బాగా ఫ్రై అవ్వాలి. కొంచెం గోల్డెన్ బ్రౌన్ వచ్చేదాకా ఫ్రై చేసుకోండి. మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని, హై ఫ్లేమ్లో పెట్టుకున్నారంటే లోపల పిండి అలాగనే ఉండిపోతుంది. దీంట్లో మనం సోడా ఉప్పు అట్లాంటిది ఏం యూజ్ చేయం కదా, అందుకని మీరు కొంచెం చిన్న చిన్నగా వేసుకోండి. సిమ్లో పెట్టి ఉడికించుకోండి. సోడా ఉప్పు కూడా వేసుకోవచ్చు, కానీ నైట్ టైంలో ఎందుకు పిల్లలకి మళ్ళీ అని చెప్పి స్టమక్ పెయిన్ అట్లా వస్తుందని చెప్పి నేను సోడా ఉప్పు అది అట్లా ఏం వేసుకోలేదు. వేసుకోకుండా ఉన్నా కూడా బాగానే ఉంటుంది. ఎందుకంటే మనము పెరుగులో వేసేస్తాం కాబట్టి, అదే కడీలో వేసేస్తాం కాబట్టి దాంట్లో మెత్తగా ఉడికిపోతాయి కాబట్టి అవసరం ఏం లేదు. కావాలంటే వేసుకోండి. తర్వాత మన పకోడీ రెడీ అయిపోయింది కదా, కడీ ఎలా చేస్తారో చూపిస్తాను. ఇది 2 పార్ట్స్గా పెట్టాను అనమాట. ఇంకో పార్ట్ కూడా వెంటనే వెంటనే పెట్టేస్తాను, రెండు చూడండి. పెరుగులో కొంచెం శనగపిండి వేసుకొని బాగా ఉండలు లేకుండా నీట్గా కలుపుకొని కొంచెం వాటర్ వేసుకొని పెట్టుకోండి. శనగపిండి కొంచెం ఎక్కువ వాటర్ వేసుకున్నా కూడా వెంటనే గట్టి పడిపోతుంది కదా, చూసుకొని వేసుకోండి. గట్టిగా ఉండకూడదు, నార్మల్గా గ్రేవీ టైప్ ఉండాలన్నమాట. Second part.